ఒకనాడు అమెరికాకు మోడీకి వీసా ఇవ్వలే, పాస్పోర్టే ఇవ్వడానికి నిరాకరించింది. అట్లాంటి modi అమెరికా దేశం పిలిపించుకొని రెడ్ కార్పెట్ తో స్వాగతం పలికి ఇవాళ వాళ్ళ సెనేట్ లో, వాళ్ళ పార్లమెంట్ లో వారు మాట్లాడుతున్నాడు. పద్దెనిమిది నిమిషాల పాటు సప్పట్లు కొట్టి జై modi అన్నది అమెరికా. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఒక్కోసారి అంటది, ఎంత ఆస్తున్నా అంతస్తున్నా ఆత్మగౌరవాన్ని దెబ్బ తగిలితే ఆగమైపోతాం మనం. ఇవాళ ప్రపంచ చిత్రపటం మీద భారత ఆత్మ గౌరవ బావుట అమెరికాలో వెలుగుతుంది. That is India today. ఇవాళ ఇంతకుముందు చెప్పిండ్రు బాంబుల మూతలు లేవని. ఉన్నదా లుంబిని పార్క్ బాంబుల మూతలు చూడలేదా మనం? గోకుల్ చాట్, సాయిబాబా టెంపుల్, దిల్సుఖ్ నగర్, ఎగిపడ్డ కంఠాలు, విసిరేయబడ్డ మాంసం ముద్దలు చూసింది. కానీ వాళ్ళు లేవు, ప్రశాంతంగా ఉన్నది ఇవాళ. అందుకని నేను ఒకటే కోరుతున్నా, ఈ దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే ఇవాళ modi గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలని చెప్పి అంటున్నారు. కాబట్టి మల్కాజిగిరి ప్రజలు చూపిన ప్రేమకు ముగ్ధుడైన modi గారు దిగిన తర్వాత ఒక మాట అన్నాడు, ఆప్ జరూర్ జీతేగా ఆప్ జీత్కే ఆవ్ అని చెప్పిండు. ఈ పార్లమెంటు న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ, ఇది రోడ్లు లేక, డ్రైన్లు లేక, నల్లాలు లేక, రైల్వే లైన్లతో డబుల్ బెడ్రూమ్ లేక, ఇళ్ల పట్టాలు లేక సతమతం ఉన్న ప్రాంతం. కాబట్టి ఇవాళ దీనికి అన్ని సమస్యల పరిష్కారానికి నాకు అవకాశం ఏమని చెప్పి కోరుతున్నాను. నేను నాకు రెండు విద్యలు వస్తాయి. ఒక విద్య కొట్లాడే విద్య వస్తుంది, రెండో విద్య పనిచేసే విద్య కూడా వస్తుంది. కాబట్టి ఇవాళ modi గారి దగ్గరికి నాలాంటి వాడు మళ్ళీ పైరవి చేయాల్సిన అక్కర్లేదు, సక్కన పోగలుగుతా తేగలితే ఆస్కారం ఉంది. కాంగ్రెస్ పార్టీ నలభై ఉన్నది, ఇక్కడ గెలిచిపించడం ఇంకో పది వచ్చే కావచ్చు, యాభై యాభై వచ్చిన ప్రధానమంత్రి అవుతాడే, క్వశ్చన్ లేదు. మళ్ళా డాల్ బోల్ చేసి గోల్మాల్ చేసి మళ్ళా ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తుంది తప్ప ఏం లేదు. ఇవాళ మా ఇలా చెప్తుండు అంత తీర్మానం చేసామని చెప్పి, నాలాంటి వాడికి ఓటేయడానికి గర్వంగా వేయాలి. నేను ఎన్నడూ మచ్చతేని బిడ్డ నేను.